Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
అందరికీ ముందుగా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నా, నమస్కారాలు. చిన్నారులకు శుభాశీస్సులు అందిస్తా ఉన్నా. ఉపాధ్యాయులకు నా నమస్కారాలు అందిస్తా ఉన్నా. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నేను చదివినటువంటి స్కూల్లో నా చేతుల మీదుగా చేయటం అనేది, జరపటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం, సంతోషకరమైనటువంటి విషయం. గతంలో ఈ స్కూల్కి వంద సంవత్సరాల వేడుకల్ని కూడా చరిత్రలో ఎవరు కనీవిని ఎరగని రీతిలో ఆ వేడుకల్ని నిర్వర్తించాం, బ్రహ్మాండంగా సక్సెస్ చేయించాం. ఒక స్కూల్ వేడుకలు ఈ రకంగా చేయొచ్చా అనే విధంగా ఆ రోజు చేశాం. అదే స్ఫూర్తితోటి పాఠశాలల అభివృద్ధి కోసం కానీ, మీ బంగారు భవిష్యత్తు కోసం కానీ మేము ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. పాశవిక ప్రభుత్వాలపై అనుక్షణం మీ గురించి ఆలోచించే ప్రభుత్వం వచ్చింది. మీ మంచి చెడుల గురించి, మీ బాగోగుల గురించి, మీ విద్యాభివృద్ధి గురించి అనుక్షణం ఆలోచించేటువంటి మంత్రుడు వచ్చారు.
మీరు అధైర్యపడకుండా ధైర్యంగా ఒక మంచి లక్ష్యంతో, నేను ఒక ఇంజనీర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలనేటువంటి లక్ష్యాలతో మీ చదువులు ముందుకు సాగి ఉన్నతమైన చదువులు సాధించే విధంగా మీరు ఒక కృత నిశ్చయంతో ముందుకు పోవాలని మనసారా వేడుకుంటూ, మన వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి ఈ మార్కాపురికి ఒక మంచి పేరు తీసుకొచ్చే విధంగా అధ్యాపక బృందం కూడా పోటీ పడుతూ పనిచేస్తా ఉన్నారు. మీరు కూడా వాళ్ళు ఇచ్చేటువంటి స్ఫూర్తితో బ్రహ్మాండంగా చదువుకుని ముందుకు సాగాలని, మీకేమన్నా లొసుగులు కానీ, మీకు ఏమన్నా ఇబ్బందులు కానీ హాస్టళ్ళలో కానీ స్కూళ్ళలో కానీ మీకు వచ్చినప్పుడు మా దృష్టికి తీసుకుని వస్తే వాటిని సరిచేసి మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటామని ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.